హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో నేను స్టార్టింగ్లో ఈ క్వార్టర్ చూపించాను కదా, ఇలాగ అయితే బాత్రూమ్వి చౌకట్ ఉంటుంది కదా, మొత్తం కూడా పుచ్చి పట్టిపోయిందనమాట. అంటే అది కొంచెం ఐరన్ టైపే ఉంది, ఇంకా అంతా తుప్పు పట్టిపోయిందనమాట. అయితే మేము స్టార్టింగ్లోనే కంప్లైంట్ వేసాము. సో వాళ్ళైతే ఇంకా పండగ ఉందండి, కొంతమంది వర్కర్స్ లేరు, వచ్చిన తర్వాత చేస్తాము అని చెప్పేసి మొత్తం అయితే ఒక 20-25 డేస్ అయ్యింది. ఇంకా మా వారైతే ఒకరోజు ఫోన్ చేసి ఇలాగ వర్కర్స్ వస్తున్నారు పని చేయడానికి, సో నువ్వు ఏదైనా పని ఉంటే కంప్లీట్ చేసుకో అనేసి ఫోన్ చేసేసారు. సో నేను అంతకుముందే అనమాట ఇండ్లంతా అయితే బండలు దూడ్చి ఇండ్లంతా క్లీన్ చేసి అలా పెట్టాను. ఇంకా అప్పుడే ఈ అన్న అయితే వచ్చిండనమాట. సో చూస్తున్నారు కదా, పెద్ద పెద్దవి మిషన్స్ అయితే తీసుకొచ్చి మొత్తం ఇది అంటే ఐరన్ది కదా, అసలు తీయడానికి చాలా ఇబ్బంది పడ్డాడు ఆయన. ఇంక మిషన్తో కూడా కావడం లేదని గడ్డపారలు ఉంటాయి కదా, ఆ పారతో కూడా తీస్తూ ఉన్నాడు. సో ఇంకా అవి మిషన్ కట్ చేస్తున్నప్పుడు ఆ నిప్పు రవ్వలు అయితే మీద పడుతున్నాయి. అయినా కానీ ఆ అన్న అట్లా చేస్తుంటే నాకే భయం వేసింది అనమాట. ఇంకా ఆ రోజంతా నా చెవులు అయితే ఇంకా అట్లా మారు మోగిపోయినాయి. విపరీతంగా సౌండ్, భయంకరంగా సౌండ్ అనమాట. సరే అనేసి ఇంకా ఆ అన్న అయితే పని చేస్తూ ఉంటే ఇంకా నేనైతే ఇంకా మనం ఏం చేయలేం కదా, మన పనులు అయితే మనం చేసుకుంటూ ఉండాలి. ఇంకా పిల్లలు కూడా ఇద్దరైతే స్కూల్కి అయితే మార్నింగే పంపించేశాను. సో ఇంకా ఎంత పని చేస్తున్నాడు కదా, ఇంకా నా పని నేను చేసేసుకుందాము, ఆ అన్న పని ఆ అన్న చేసుకుంటూ ఉంటాడు కదా అనేసి ఇంకా సామాన్లు అయితే మొత్తము పొద్దున అంటే బ్రేక్ఫాస్ట్ పిల్లలకి చేశాను కదండి. సో అవైతే చాలా ఉండిపోయినాయి. ఇంకా నేను పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా చూద్దాంలే అంటే నిదానంగా చేసుకుందాము అనేసి అనుకున్నాను. అప్పుడే టిఫిన్ చేసి అలా కూర్చున్నాను లేదో మా ఆయన ఫోన్ చేశారు కల్లా, అరే ఇంకా ఇట్లా కాదులే అనేసి కొన్ని బట్టలు ఉండే అనమాట హ్యాండ్ వాష్ చేసేది. సో వాళ్ళు రాకముందే ఫస్ట్ హ్యాండ్ వాష్ అయితే చేసేసాను. ఇంకా చాయ్ అయితే పెట్టేసి
అనేసి టీ పెడుతున్నాను. ఎందుకంటే వీళ్ళు లోపలికి వచ్చిన తర్వాతకి టీ తాగే అంతగా ఇక్కడ ఏం ఉండదన్నమాట. సో ఎవరింట్లోనన్నా పని చేయడానికి వస్తే అప్పుడు చేసేవాళ్ళు కొంచెం టీ అలా చేస్తూ ఉంటారు. అడిగినానమాట, అన్న టీ పెడుతున్నా అంటే సరే అనేసి అన్నారు. ఇప్పుడు ఇంకా ఆయన కొంచెంసేపు బయట రెస్ట్ చేస్తుంటే ఇంకా చాయ్ పెట్టేద్దాం అనేసి ఎక్కిచ్చేసినాను. మా ఆయన ఒక్క పొద్దులున్న కానుంచి నేను కూడా టీ అనేది అసలు పూర్తిగా బంద్ అయిపోయిందనమాట. సో అందుకని ఇంకా నేను కూడా ఆ అన్నకు పెట్టి నేను కూడా తాగుదాం అనేసి. మరి ఈ పని ఎన్ని రోజులు అవుతుందో ఏటో తెలియదు. మొత్తం అయితే ఇండ్లు అల్లకల్లోలం ఉంది, చూపిస్తాను చూడండి. ఆ సౌండే అసలు వినలేకపోతున్నా నేను. పాపం ఆయన ఎట్లా చేస్తున్నాడు, ఆ నిప్పు రవ్వలైతే ఇట్లా మీద పడుతున్నాయి ఆయన మీద, అయినా కూడా చేస్తున్నాడు. బాబోయ్ నాకైతే భయం వేసింది, ఎట్లా చేస్తారో ఏమబ్బా అనేసి. ఏదైనా కానీ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఎంత కష్టము అనేది. చూసి అంటే మనం ఎప్పుడు ఈ విధానం మనకు తెలియదు. సో ఫస్ట్ అయితే చాయ్ చేసేస్తాను.
మా పిల్లలు వస్తే ఎంత అవాక్ అయిపోతారో ఇంకా చూసిన తర్వాత.
ఇంకా టీ చేసిన తర్వాత ఆ అన్నకు టీ కొంచెం నమ్కిన్ అయితే ఇచ్చాను. కాసేపు టీ తాగుకుంటూ ప్రశాంతంగా కూర్చున్నాడు. నేను కూడా టీ అయితే తాగేసాను అనమాట.
ఆయన అయితే టీ తాగుతున్నాడు. ఇంకా కింద పాలు వచ్చినాయి, అందుకే వెళ్తున్నాను. మా బుడ్డి తింటే మా బుడ్డి తీసుకొచ్చేది. ఇదిగో పాలు, ఇతనే పాలు. ఇదిగోండి లీటర్ పాలు తీసుకున్నాను. ఈ టైంకి వస్తాడు, 12:10 అయింది ఇప్పుడు. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ పాలు కాంచాలి. ఇంకా పిల్లలు వచ్చే టైం కూడా అవుతుంది. అక్కుగాడికేమో 12:30కి స్కూల్ అయిపోతే వాడు వస్తూ వస్తా 12:45 అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళు వస్తారు కాబట్టి పైకి వచ్చేసరికి అయిపోతాను నేను. ఇంకా మధ్యాహ్నానికి ఆలు కూర చేస్తున్నాను. ఆయన ఏదో అవి గచ్చులు గిచ్చులు కింద పడి ఉంటాయి కదా, సో అవన్నీ ఎత్తుతున్నాడు అనమాట. అందుకే శబ్దం వస్తలేదు. అదో అవి చిన్న చిన్నగా శబ్దం వస్తున్నాయి. మా అక్కు వచ్చే టైం అయింది, అందుకే కిందికి వెళ్ళిపోతున్నాను. సౌండ్ చూడండి ఎంత కింద వచ్చినా కానీ ఎట్లా వినిపిస్తుందో. మీర చోట బాబు బాయ్ కరో బాయ్. కొన్ని ఫ్రెండ్స్ వాళ్ళు? అరే నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. అదో పిల్లలు బాయ్ బాయ్ చెప్తున్నారు. పద నాన్న పైకి పోదాం, పద పద, ఎండ ఎక్కువ చూడు. నాన్న అచ్చా, తాడు కట్టి కిందికి వదలాలా? పొద్దున డస్ట్బిన్ అతను వస్తే పైన అంటే పిల్లోడిని వదిలిపెట్టేసి ఇది ఈడనే పెట్టేసినాను. ఇప్పుడు మా వాడు చూసి అమ్మ తాడు కట్టి పైనుంచి ఇయ్యమ్మ అంట. సరే నాయనా నువ్వు చెప్పినట్టునే చేస్తా బుడ్డనైనా. ఇదేదో ఈరోజు మా అక్కుగాడు ఫస్ట్ డే పోయినాడు. అక్కు స్కూల్ ఎట్లా ఉంది బేటా? కొత్త ఫ్రెండ్స్ వచ్చినారా? కొత్త ఫ్రెండ్సా? ఏమైంది నానా? ఎవరు చేసినారు ఇట్లా? కిష్నే కియా? మా ఊడు షాక్ చూడండి. మిట్టి ఉంది.
పని చేసినప్పుడు రాళ్ళు మట్టి అవన్నీ పడి ఉంటాయి కదా, ఇసుక అవన్నీ ఎత్తుతుంటే మా బుడ్డోడు కూడా ఇంకా కసెత్తి చాట తెచ్చి అమ్మ నేను కసు కొట్టు నేను ఎత్తుతా అనేసి అంటున్నాడు. ఇంకా సో ఇంకా ఆ అన్న వాళ్ళైతే ఒక్కడతనే వచ్చాడనమాట. ఆ తర్వాతకి మళ్ళీ ఫోన్ చేసి ఒక ఇద్దరు ముగ్గురిని పిలిచాడు.
తెచ్చిన తలుపులు ఉన్నాయి కదా ఇరిగిపోయినటివి, అవి తీసుకెళ్ళిపోతున్నారు. వాకిళ్ళు ఈ చౌకా ఉంటుంది కదా డోర్ది, అదంతా.
ఇదిగోండి డోర్లు వేసుకుంటున్నారు. మా అక్కగారు చూడండి ఎట్లా చూసుకుంటూ కూర్చున్నాడు బుడ్డోడు. ఇంకా రా లోపలికి వెళ్దాం. ఇప్పుడు మా ఇంటి పరిస్థితి చూడండి. పొద్దున్నే నేను మొత్తము బండలు తుడిచినాను. ఇదో చూడండి ఇక్కడ గచ్చు గచ్చు ఇక్కడ కూడా. అబ్బో నాకు ఈ రోజు ఇంకా అయిపోతుంది మొత్తము. ఇదంతా పగలగొట్టేసినారు కదా. రేపైతే చేస్తామన్నారు, ఇప్పటికైతే వెళ్ళిపోయారు. ఇంకా రేపు వచ్చి చేస్తామన్నారు. చూడండి ఇదంతా ఎట్లా అయిపోయిందో, మొత్తం అయితే తీసేసినారు. ఇట్లా ఉంది ఇప్పుడు మా ఇంటి పరిస్థితి. ఇదంతా కొంచెం నూకేస్తాను. అక్కు నేను చేస్తానులే కొడుకు, వద్దు నాన్న, ఇది అంతా సిమెంట్ సిమెంట్ ఉంది, నేను చేస్తా చేస్తా, వద్దు వద్దు. సో ఇక్కడ పని చేస్తే చూడండి దీని మీద అంతా అదిగో దుమ్ము చూడు ఎట్లా వచ్చిందో, లైన్లు పడిపోతున్నాయి. ఇంకా నేను ఎంత క్లీన్ చేసుకోవాలో ఏటో ఈరోజు నాకైతే అన్ని డబల్ డబల్ పనులు ఈరోజు అన్నీ.
వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతకి ఇల్లంతా మొత్తం అయితే కసైతే కొట్టానండి. ఆ అన్న తుడిచినా కానీ ఇంకా సిమెంట్ అయితే వెళ్తూనే ఉంది. సో ఇంకా కసు కొట్టేసిన తర్వాతకి మొత్తం అయితే వాటర్ వేసి ఇల్లంతా కడిగేసుకున్నాను. చెప్పాను కదా ఆల్రెడీ మార్నింగే కడిగాననేసి. ఇంకా అయినా కానీ ఇప్పుడు నాకు మళ్ళీ డబల్ పని అయిపోయింది. సో ఇంకా కాళ్ళకంతా ఇసుక ఇసుక సిమెంట్ సిమెంట్ తగులుతూ ఉంటే ఇంకా మొత్తం అయితే వాటర్ వేసి క్లీన్ చేసేసాను అనమాట. సో ఇంకా వంట కూడా చేయలేదండి. సో ఇంకా మా పాప కూడా వచ్చే టైం ఉందనేసి ఇంకా నేనైతే ఇంకా మొత్తం క్లీన్ చేసేసి వంట అయితే చేసుకున్నాము. వాళ్ళైతే రేపు వస్తామని చెప్పి వెళ్ళిపోయారు. 10 రోజులైంది అస్సలు రాలేదండి. ఇంకా మా ఆయనకు చెప్పాను, ఏంటి ఇన్ని రోజులైనా రాలేదు, నువ్వు వాళ్ళకి ఫోన్ చేయొచ్చు కదా అంటే, నేను 2-3 సార్లు ట్రై చేశాను, ఎవరు లిఫ్ట్ చేయడం లేదు అనేసి అన్నాడు. సర్లే ఒకసారి టైం తీసి వెళ్ళండి అనేసి అంటే, ఇంకా ఒకరోజు మళ్ళీ మా ఆయన ఫోన్ చేసి ఈరోజు వస్తారంట అనేసి అన్నాడు. సో ఇంకా వాష్రూమ్స్కి అయితే అండి మేము అంతకుముందు అయితే ఒక పరదా తగిలిచ్చేసుకుని యూస్ చేసుకున్నాము. ఇంకా వాష్రూమ్స్కి వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం మంచిగా ఉండదు కదా. సో ఇంకా అతను పొద్దున 10 గంటలకైతే వచ్చాడనమాట. వీళ్ళు కార్పెంటర్ ఉంటారు కదా, అతను వచ్చాడు. సో గోడలు చూస్తేనేమో చాలా పెద్దగా అయిపోయినాయి. ఇంకా ఆయన అయితే దానికి సైడ్కి ములికీలు అవి ఇవి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉన్నాడు. సో ఆయన పని చేసుకుంటూ ఉంటే ఇంకా నేనైతే ఇంకా బట్టలు వాష్ చేశాను మార్నింగే. సో అన్నీ తీసేసి ఎండకైతే ఆరేసుకుంటూ ఉన్నాను. ఈ పని చేయడానికి ఒక్కతనే వచ్చాడండి. సో ఏజ్డ్ అతను కదా. ఇంకా వచ్చిన వెంటనే కొంచెం అందులో మేము ఎండాకాలం స్టార్ట్ అయిపోయిందని కుండవి నీళ్లు పెట్టినాం కదా, చల్ల చల్లగా నీళ్ళు వచ్చిన వెంటనే అతనికైతే ఇచ్చాను. ఇంకా తాగేసిన తర్వాత పని అయితే స్టార్ట్ చేసేసాడు. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఆయన మెజర్మెంట్స్ చూసుకుంటున్నాడు. డోర్కి కరెక్ట్గా అంటే గోడలు ఎంత ఉన్నాయో, ఆ డోర్ కూడా అంతే ఉందా లేదా అనేసి మొత్తం అయితే చెక్ చేసుకుంటూ ఉన్నాడు. సో ఇంకా ఎండాకాలం అండి రాజస్థాన్లో మామూలుగా ఉండదు. సరే ఇంకా పెద్దాయన కోసం అనేసి నేనైతే ఇంకా లెమన్ జ్యూస్ చేద్దామనేసి లెమన్ జ్యూస్ తీసుకున్నాను. నేను ఇది చేస్తుండగానే ఇంకో అతనికి ఫోన్ చేసి ఇలాగ గోడ చాలా చిన్నగా ఉంది, డోర్లు చూస్తే పెద్దగా ఉన్నాయి, రావాలి అనని అతనికి కాల్ చేస్తే అతను కూడా వచ్చేసాడు. ఇంకా గోడలు అయితే పగలగొడుతున్నారండి. ఇంకా డోర్ చూస్తే చాలా ఎత్తుగా ఉందన్నమాట. సరే అనేసి ఇంకా వాళ్ళైతే పని చేసుకుంటా ఉంటే సరే ఇంక ఇద్దరు ఉన్నారు కదా అని వాళ్ళ కోసం అయితే ఇంకా లెమన్ జ్యూస్ అయితే చేసి ఇచ్చేసాను. సో మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ, అంటే ఇంట్లో పని చేయడానికి కోసం వచ్చిన వాళ్ళు కొంచెం మనం కొంచెం టైం తీసి వాళ్ళకి నీళ్ళు కొంచెము ఇలాంటి నిమ్మరసము ఇచ్చేస్తే కొంచెం వాళ్ళు కూడా పని చేయడానికి బలం వస్తుంది, హ్యాపీగా కూడా అవుతారు. అరే మనం ముక్కు ముఖం తెలియని వాళ్ళైనా కానీ మాకు ఇట్లాగా కొంచెం ఇది చేస్తున్నారు కదా అనేసి వాళ్ళు హ్యాపీ, మనం కూడా హ్యాపీ. సో ఇంకా మా వారికి చెప్పిండి అనమాట, వాళ్ళు వచ్చేసినారు అని అంటే మా ఆయన నాకన్నా ఫస్ట్ ఏదైనా కానీ, సో వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం లెమన్ జ్యూస్ అవి మధ్యలో మధ్యలో ఇస్తూ ఉండు అనేసి, ఇంకా ఆయన చెప్పినా చెప్పకపోయినా నేను చేస్తాను, ఆయన చెప్పేది చెప్తూ ఉంటాడనమాట. ఇంకా ఆ తర్వాత పెద్ద ఆయనకి ఇచ్చాను. ఇంకా అతను ఇంకో అతనైతే ఇద్దరు ఇంకా తాగేశారు. ఇంకా అన్న అయితే పైన అయితే పెద్ద పెద్దవి డ్రిల్ మిషన్స్ ఉంటాయి కదా, సో చూస్తున్నారు కదా, ఇంకా అది దూరడం లేదనేసి ఇంకా పెద్దగా కింద వరకు లోతుగా చేసి పైన ఉన్న గోడలైతే ఇంకా అన్న అయితే పగలగొడుతూ ఉన్నాడు. సో ఇంకా వీళ్ళైతే పని అలా చేస్తున్నాడు. నాకు ఈ పనులన్నీ కొత్త అండి, ఎందుకంటే మా చిన్నగున్నప్పటి నుంచి మేము ఎప్పుడూ ఇల్లు కట్టుకోలేదు. మేము ఉండేదేమో అప్పుడు చిన్న కొట్టమిన్లో ఉండేవాళ్ళం అనమాట. సో ఇంకా అప్పటి నుంచి ఆ ఇల్లు ఇప్పటికీ అలాగే ఉంది. సో ఆ తర్వాతకి ఇంకా నేను డెలివరీ అయిపోయిన తర్వాతకి మా అమ్మ వాళ్ళు వేరే క్వార్టర్స్లో ఉండడం జరిగిందనమాట. సో ఇంకా నేనైతే సపరేట్గా ఎప్పుడు ఇల్లు కట్టడం నేను చూడలేదు, ఏదో జస్ట్ వెళ్ళి చూసి వచ్చేదానే తప్ప వాళ్ళు ఎలా పనిచేస్తారు ఏటి ఇవన్నీ నాకైతే ఐడియానే లేదు. సో ఇంకా ఈ పెద్ద ఆయన అయితే మొత్తము అదంతా క్లీన్ చేసేస్తున్నాడు అనమాట. నేను చేస్తాను లేండి అంటే వద్దులేండి అమ్మా, సిమెంట్ కదా నేనే చేస్తాను అనేసి అన్నాడు. ఇంకా సర్లే అనేసి ఇంకా ఇంట్లో కూడా మాజా జ్యూస్ ఉండింది అనమాట. లాస్ట్ టైం క్యాంటీన్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాను. సో ఇంకా ఎండాకాలంలో పిల్లలు కూడా మధ్యలో మధ్యలో ఇలాంటివి ఇస్తూ ఉంటే ఇంట్లో చేసినా కానీ కొంచెం పిల్లల్ని బయట కూడా ఇష్టపడతారు కదా. సో నేనైతే ఇంకా తీసుకొని వచ్చి ఎప్పుడన్నా ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు వెంటనే ఇవ్వడానికి ఉంటుంది.
కూర అయింది, పాలు అయిపోయినాయి, అన్నం అయిపోయింది, అన్ని పనులన్నీ కూడా ఫినిష్ అయిపోయాయి అనమాట.
కానీ
వాడు వచ్చినాడు, రావడం లేదు. ఇదిగో టీవీ చూస్తాడు, టీవీ కావాలి.
అప్పటికి మా బుడ్డోడైతే వచ్చేసాడండి. ఇంకా నేను అప్పటికి ఆలగడ్డ కూర అన్నం అయితే చేసినాను. ఆ పెద్ద ఆయన 1 గంట అయ్యిందో లేదో టయానికి ఇంటి దగ్గర నుంచి లంచ్ బాక్స్ అయితే తెచ్చుకున్నాడు. తింటా ఉంటే ఇలాగా ఆలగడ్డ కూర చేసినాను, అన్నం ఉంది తింటారా అంటే సరే తింటానమ్మా అంటే ఇంకా అన్నము కూర అయితే ఇచ్చేసాను. ఇంకా ఆయన అయితే తినేసాడనమాట. ఇంకా మా బుడ్డోడికి ఆయనకి ఇచ్చిన తర్వాతకి మా బుడ్డోడు కూడా అన్నం పెట్టేశాను. సో ఇంకా మా చిట్టి తల్లి వచ్చేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్కువ పడుతుందనమాట. అంటే పావుతక్కువ 2 కలా వస్తుంది చిట్టల్లి. సో ఇంకా ఈ పెద్ద ఆయనకైతే అన్నం ఇచ్చేసి మా బుడ్డోడు కూడా అన్నం అయితే తినిపించేశాను. ఆయన తిన్న తర్వాతకి ఇంకా రెస్ట్ అయితే చేస్తున్నాడు బాల్కనీలో వెళ్ళి అనమాట.
నేను అతనికి చెప్పాను.
కొంచెం ఇట్లా హాల్లో పడుకోండి అని అంటే వద్దులేండి అమ్మా నేను ఇక్కడే పడుకుంటానని ఆయన అయితే బాల్కనీలో అలా పడుకొని మళ్ళీ లేచిన వెంటనే అంటే కరెక్ట్గా ఒక గంట సేపు అండి రెస్ట్ టైము. గంట అయ్యిందో లేదో వెంటనే లేచి మళ్ళీ ఇంకా అది డోర్ అయితే మొత్తం తగిలిచ్చేసాడు. అప్పటికల్లా మా చిట్టి తల్లి మా వారైతే వచ్చేసారు. మా ఆయన కింద వెళ్ళి అతని సామాన్లన్నీ కింద ఇవ్వడానికి వెళ్ళారనమాట.
కింద ఇవ్వడానికైతే వెళ్ళినాడు. చాలా బరువు ఉంది అంటున్నాడు మా ఆయన. టీవీఎస్ బండి ఉంటుంది కదా, ఆ బండి ఇదనమాట అతనిది. ఇంకా మా ఆయన అయితే ఇంకా ముసలాయన యాడెత్తుకపోతాడు అనేసి కింది వరకు అయితే ఇచ్చి పంపిస్తున్నాడు. ఇంకా ఈ రోజుతో అయితే డోర్ అయితే పెట్టేసినారు. ఇంకా సిమెంట్ వాళ్ళు ఎప్పుడు వచ్చి చేసిపోతారో ఇంకా అది తెలియదు, మళ్ళీ ఎన్ని రోజులకు వస్తారు. మా ఆయనకి ఎవరైనా కనిపిస్తే చాలు మంచి చెడ్డ మాట్లాడి ఏం కథ ఏం లేదు అన్నీ కనుక్కుంటాడు. ఆయనకున్న అలవాటు ఇది. <laughs> మా చెప్పాల ఎవరైనా కానీ చేయగలపంది మా ఆయన మాట్లాడాడు.
చూడండి ఫైనల్గా మా ఇల్లు మా వాష్రూమ్స్ ఎట్లయినాయి అంటే అట్లయినాయి. ఈ సిమెంట్ మళ్ళీ ఈ సిమెంట్ ఎప్పుడు వేస్తారో ఏమో, ఇట్లాగ మధ్యలో అయితే గ్యాప్ అయితే ఉంది ఈ రెండింటికి మధ్యలో. సో డోర్ అయితే ఇప్పటికైతే పెట్టేసినాడు. ఇప్పుడు నాకు అస్సలైనది ఉంది, మొత్తం క్లీన్ చేసుకోవాలా ఎక్కడ చూసినా ఇదే. మొత్తానికైతే ఈ రోజు అయితే మా డోర్లు అయితే తగిలిసినారండి. చూసినారు కదా, మొత్తం సిమెంట్ సిమెంట్. ఇంట్లో ఆడ కాలు పెడితే ఆడ సిమెంట్ వస్తుంది. ఇప్పుడు మొత్తం నీళ్ళు వేసి మళ్ళీ కడుక్కోవాలి. ఇదిగో ఎట్లా సిమెంట్ వస్తుంది చూడండి. పొద్దున పిల్లలవి యూనిఫామ్లు అవి మిషన్లో వేసినా కానీ తెల్లగా అవడంలే, అందుకే యూనిఫామ్లు నానబెట్టింటిని అంటే వాష్ చేద్దాము అనేసి. అప్పటికల్లా 10 గంటలకే వాళ్ళు వచ్చేసినారు. ఇంకా నానబెట్టేసినట్టు అట్లనే ఉన్నాయి. సో ఇప్పుడు ఈ మొత్తం క్లీనింగ్ అయితే ఆ తర్వాత బట్టల క్లీనింగ్ కూడా పెట్టుకోవాలి. నిన్నొచ్చి అది వాకిలు తగిలిసినారు కదా, ఈ రోజు అయితే సిమెంట్ పని చేయడానికి వచ్చినారనమాట. పొద్దున్న వచ్చి చెప్పినారు, ఏమన్నా వాష్రూమ్ యూస్ చేసుకోవాలంటే యూస్ చేసుకోండి, మళ్ళీ మేము వచ్చి పని చేస్తాం కదా అంటే సరే అనేసి ఇప్పుడైతే ఈ రోజు అయితే ఇంకా మా ఆయన సెలవు ఉంది కాబట్టి ఇంటి దగ్గరే ఉన్నాడు. సో ఈమె హెల్ప్ చేస్తుంది అనమాట. కిందనే సిమెంట్ అయితే కలుపుకొచ్చుకున్నారు, ఇప్పుడు వేస్తున్నారు చూడండి. మా వాళ్ళు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళ నాన్న సతాయిస్తూనే ఉంటారు ఈ రోజంతా. సో అక్కడ పనులు స్టార్ట్ అయింటే నేను ఇంట్లో ఇంకా గుడ్డు కూర చేద్దాం అనేసి గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. ఇప్పటికైతే 12 కావస్తుంది. సో అందుకనేసి పనులు అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. మిషన్ జరపమన్నారు, వాళ్ళకి కొంచెం అడ్డం అవుతుంది కదా, సో తీసేస్తున్నాడు ఈయన. మా పిల్లలు చూడండి ఇష్టారాజ్యం వీళ్ళది. ఇప్పుడు ఏం అనలేం కదా ఇంకా ఇంట్లో పని ఉన్నందుకు. వచ్చిన వాళ్ళ కోసము టీ చేస్తున్నాను, అల్లం టీ.
డార్క్ ఫ్యాంటసీ
మీకు ఇప్పుడు సందు మంచిగా డార్క్ ఫ్యాంటసీ, ఓ ఫ్యాంటసీ.
మమ్మీ చల్లి కూడా ఇది నాది, ఇది అక్కుకి.
ఏరా ఏరా, चलो अब बदमाशी नहीं करना है, चलो.
ఎక్ చల్లికి.
టీ అయిపోయింది. ఒక నిమిషం. ఏం తినేసేది? బాగా పని చేస్తున్నాడా లేదానే
బాగానే వస్తుంది.
టెస్ట్ చేస్తున్నట్టు నిలబడింటే వాళ్ళ.
ఏం చేస్తున్నారు? ఉన్నందుకు చూసుకుంటున్నా, లేనప్పుడు నువ్వు చూసుకుంటావు.
ఇప్పుడే అండి భోజనం టైం అయిందనేసి ఇంకా పని అయితే కొంచెం వదిలిపెట్టేసి వాళ్ళైతే భోజనానికి అయితే వెళ్ళినారనమాట. వాళ్ళు ఇంకా భోజనం చేసి వచ్చేసరికి మనం చేసేయాలనేసి నేనైతే ఒక సైడు ఈరోజు మా పిల్లలకి సెలవు, మా ఆయనకు కూడా సెలవు ఉంది కాబట్టి పలావన్నం చేసినాను. అట్లనే ఎగ్గు కర్రీ అనమాట. ఇదిగోండి ఉడుకుతా ఉంది ఎగ్గు కర్రీ. సో ఈరోజు అయితే మా లంచ్ ఇది అనమాట. ఇంట్లో అయితే కూర్చొని తినే అంత లేదు, ఏడు చూసినా సిమెంట్ సిమెంటే కాబట్టి ఇంకా ఈ రోజుకి మా డైనింగ్ టేబుల్ వచ్చేసి బెడ్రూమే మార్చుకున్నాము. ఇంకా అక్కడే పోయి తినేస్తాము. అక్కు మమ్మ తిన్నామా? చలో ఫిర్. పాప మా చిట్టి తల్లికి వాష్రూమ్ పోవడానికి ఇబ్బంది అయ్యి మాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గరికి పంపిస్తున్నాను. ఇంకా అన్నం తినేసి వచ్చి ఇంకా పని చేస్తున్నారు మళ్ళీ. మా పిల్లలు చూడండి, మా ఆయన బయట నుంచి జ్యూస్ తీసుకొచ్చినాడు.
1 1 1 1.
మా ఇంట్లో పని చేసేటోళ్ళకి నీకే అని తీసుకుపోతున్నారు. మనం ఏది చేస్తే పిల్లలు అదే నేర్చుకుంటారు. పద చిన్నోడా, జాగ్రత్త.
ధీరజ్.
అయితే ఈరోజు మా బాత్రూమ్ పని అయితే అయిపోయిందండి, చూపిస్తానండి మీకు కూడా. సో ఇది ఇంతనే, ఇదో ఇక్కడ ఇది తగిలిసినారు కదా, ఈ పగలగొట్టినారు, ఈ పైన ఈ సైడు ఇటువైపు సైడ్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇటువైపు సేమ్ ఇంకా అదే, ఇది ఇంత అనమాట. ఇది ఇంత దానికి ఎన్ని రోజులు టైం పట్టింది. సో మొత్తానికైతే ఈరోజు అయిపోయిందండి. లేదంటే ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అనేసి మేము వెయిటింగ్, చాలా ఇబ్బంది అనిపించింది. పిల్లలకి వాష్రూమ్కి వెళ్ళాలంటే కూడా పక్కింటి వాళ్ళ ఇంటికి పంపించాల్సి వచ్చింది. సో ఈరోజే ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇంకా మధ్యాహ్నము పని చేసి వెళ్ళిపోయినారు కదా, ఇంకా ఇండ్లంతా సిమెంట్ సిమెంట్ ఉంటే మొత్తము మెట్ల మీద ఆ హాలు బాల్కనీ మొత్తం ఇండ్లంతా వాటర్ వేసేసి మొత్తం అయితే కడిగేసినాము. ఇప్పుడు కొంచెం మంచిగా అనిపిస్తుంది. నడుస్తుంటే కాళ్ళ కింద అంత ఇసుక ఇసుక, సిమెంట్ సిమెంట్, మళ్ళీ ఇంక ఏమి పుండ్లు అవుతాయి కదా సిమెంట్లో పెడితే కాలు, ఇంక అందుకనేసి మొత్తం ఇంట్లో అయితే నీట్గా ఇప్పుడే రన్నింగ్ వాటర్ వస్తున్నాయి అనమాట. మొత్తం అయితే క్లీన్ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఇంట్లో రాకముందే అన్ని పనులు చేసుకుని వస్తేనే బాగుంటది. ఇంట్లో ఇట్లా ఉంటూ ఇలా ఇంట్లో పనులు చేయించుకుంటూ ఉంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మనం అనుకున్నట్లు అన్నీ జరగవు కదా. చెప్తా. సో పని చేసి వెళ్ళిపోయారు కదండి, ఆ రోజు అయితే వాటర్ వేయొద్దండి, నెక్స్ట్ డే రోజు వాటర్ వేయమన్నారు. అందుకనేసి ఇప్పుడు మొత్తం నీళ్ళు అయితే వేస్తున్నాము.
నువ్వు కూడా వేస్తావా? నీ మీద పడుతుంది నాన్న, నువ్వు ముందే స్నానం చేసినావు. పట్టుకో, ఇట్లా పైకి పెట్టాలా, నీకు అందదు నాన్న. ఇదో ఇట్లా ఇట్లా మొత్తం గోడలంతా వేయాలా. ఇదో ఇట్లా ఇట్లా రా, ఇట్లా రా, ఇటు సైడ్ రా, ఊపర్ తక్ దానా ఊపర్. ఇది పై వరకు వేయాలా అప్పుడు. ఫైనల్గా అండి ఇంటి పని అయితే అయిపోయింది. ఒక 2-3 రోజులు అయితే ఇంకా నీళ్ళు పొద్దున సాయంత్రం వేసేసినామంటే కొంచెం సెట్ అయిపోయినట్టనే. సో ఇది అన్నమాట. 3 అంటే 3 రోజులు కాదు, ఈ 3 సార్లు పని చేసినట్టు అన్నీ కొంచెం కొంచెంగా బ్లాగ్ అన్నీ కూడా కలిపి ఒక ఫుల్ బ్లాగ్ లాగా చేశాను అనమాట. సో ఇంతవరకు ఓపికతో చూసినందుకు thanks. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.